హాయ్ హలో నమస్తే, నేను మీ తారక్. ఈరోజు ఫార్మర్ అయితే మా వన్ ఎన్ కాల్ చేసి, సార్ మా గేదె ఈనటానికి దగ్గరికి అయింది కానీ ఈయడం లేదు, నేను సాయంత్రం నుండి నొప్పులు ఎక్కువ ఉంది సార్, మీరు ఒకసారి రండి సార్ అన్నప్పుడు నేను మా డాక్టర్ గారు మరియు మా ఓరకల్ డాక్టర్ గారి మా టీం బృందం సాయంతో మేమైతే అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చూస్తే అది యూట్రైన్ టార్షన్ కేసు అయింది. అంటే గర్భాశయం మెలికని తిరిగి గేదె ఈనలేని పరిస్థితుల్లో ఉంది. ఈ సిచ్యువేషన్లో దాన్ని కింద వేసేసి ముందు కాలు ముందు వెనుకల కాలు వెనుకలకి తాళ్ళ సాయంతో కట్టివేసి పొట్ట పైన చెక్కను వేసి కొంచెం ప్రెషర్ను అప్లై చేసి ఈ రకంగా ఆర్ఓఆర్ కండిషన్ కాబట్టి కుడివైపు తిప్పి గర్భాశయ మెలికని అయితే మేమైతే సరి చేశాము. మేము ఇదే ప్లేస్లో కరెక్ట్ ఇదే నెలలో ఇదే సిచ్యువేషన్ను ఇదే ప్లేస్లో ఓ మనిషికి అయితే చేశాము. మరియు సంవత్సరం తర్వాత ఇది వచ్చేసి మేము చేయడము ఈ కేసు రెండో కేసు. ఆ రోజు చేసిన కేసు వచ్చేసి పెద్ద ప్రాణాన్ని బ్రతికించాము. కానీ దూడ అప్పటికే చనిపోయింది. దూడను మాన్యువల్ రిమూవ్ చేసి ఆ రెండింటి ఫార్మర్కి అయితే ఆ రోజు మంచి చేసాము. అలాగే తిరిగి ఒక సంవత్సరం తర్వాత ఇదే ప్లేస్లో ఈ గేదెనైతే మేమైతే సరి చేసాము. చూడండి ఒకసారి మా సార్ అయితే పర్వేజన్లు అయితే చూస్తున్నాడు. సిచ్యువేషన్ చూసిన తర్వాత దూడ లైవ్లో ఉంది, అలాగే పెద్ద ప్రాణం కూడా బ్రతికే అవకాశం ఉందని నిర్ధారించుకున్న తర్వాత నేను నిదానంగా రెండు కాళ్ళు బయటకు తీసి తలను సరిచేసి తాళ్ళ సహాయంతో నిదానంగా వీడియోలు చూపించినట్లు ఒకసారి చూడండి. దూడ కాళ్ళకు తాళ్ళను వేసి కట్టి నిదానంగా బయటకైతే లాగాను వీడియోలో చూపించినట్లు. అలాగే దూడ అయితే అప్పటికి లైవ్లో ఉంది, చూడండి వీడియోలో చూపించినట్లు. ఎట్టకేలకు అక్కడున్న మనుషుల సహాయంతో దూడనైతే మాన్యువల్గా అయితే బయటకైతే ఈ రకంగా తీసాము. ఆ తర్వాత మా ఆయన బయటికి తీసేసి ఫార్మర్కి ఇంటాసెఫ్ మెగ్లిడిన్ను ఈ న్యూరోకేర్ ఇంజక్షన్లు కొంచెం మా దగ్గర ఉన్న వేసి కొన్ని తెచ్చుకోమని చెప్పేసి ఇంజక్షన్లు అయితే వేసినాము. దూడని ఎలాగైనా కానీ బ్రతికించినాము. తల్లి ప్రాణాన్ని కూడా అప్పటికి బ్రతికించినాము. రెండు సేఫ్, ఫార్మర్ కూడా ఫుల్ హ్యాపీ ఉన్నాడు. Thank you. Please subscribe my channel Tharak animal vet.